రేపే ఎంతో అరుదైన సర్వ ఏకాదశి. మీనరాశి వారి జీవితంలో పెను మార్పులు. ఇప్పటి వరకు వీరు పడ్డ కష్టాలన్నింటికీ పూర్తి పరిష్కారం లభిస్తుంది. రేపటి నుండి మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అద్భుతమైన మార్పులు వీరు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, అసలు వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర నాలుగు పాదం, ఉత్తరభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోకవైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లుగా ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. మీనరాశి వారి వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టంతోడే మంచితనముతో ఆస్తులు ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచి వారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు వీరు ఎదురు చూస్తారు. ఇటువంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల కారణంగా వీరికి విఘాతము కలుగుతుంది. ఈ రాశివారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కూడా కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తుంది. ఇతరుల మాయ మాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపుతుంది. తమకంటూ సొంత విధానం అవసరమని నిదానంగా వీరు గ్రహిస్తారు. వంశగౌరవం, మంచితనం చాలా వరకు కూడా వీరిని ఆదుకుంటుంది. మీనరాశి వారికి కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటాయి. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం మాత్రం అనుమానాస్పదం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. వీరు కోరుకున్న జీవితాన్ని పొందుతారు. మీ జీవితంలో చక్కటి మలుపులకు ఈ సమయం అయితే చాలా బాగుంటుందండి. ప్రారంభించిన పనులలో చాలా శుభ ఫలితాలు అందుకుంటారు. ఒక వ్యవహారంలో మీకు డబ్బు అందుతుంది. ఒక శుభవార్త మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంచుతుంది. శివుడిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులలో కొన్ని ఆటంకాలు కూడా వీరికి ఎదురవుతాయి. వృత్తి ఉద్యోగంలో జాగరూకతతో వ్యవహరించాలి. వ్యాపారం అనుకూలిస్తుంది. మనోబలంతో తీసుకునే నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. అవసరానికి డబ్బు మీ చేతికి అందుతుంది. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలండి. ఒక శుభవార్తను కూడా మీరు వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు మీకు అంత అనుకూలంగా ఉండకపోవచ్చు. అనవసర కలహ సూచితం. ఓర్పుతో వ్యవహరించాలి. ఆగ్రహ ఆగ్రహ ఆవేశాలకు లోను కాకుండా ఉంటే మీకు మేలు జరుగుతుంది. ఈ రాశి వారికి ఒక శుభవార్త వింటారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయండి. అనవసర ఖర్చులు చేయాల్సి ఉంటుంది. నిర్ణయాలలో స్థిరత్వం అయితే ఉండదు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవాలి. మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలు తొలగిపోతాయి. ఈ మీన రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితం అనేది ఏ విధంగా మారబోతోంది, అసలు మీనరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉంటాయండి. ఈ రాశి వారికి ఈ సమయంలో కొత్తగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి కానీ, పదోన్నతి కొరకు ఎదురు చూస్తున్నటువంటి వారికి కానీ అంతగా అనుకూలంగా అయితే ఉంటుంది. ఈ సమయంలో మీ యొక్క సహోద్యోగుల సహకారం కూడా మీకు లభించడం వలన మీరు మీ యొక్క పనిని సమయానికి పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీరు కూడా మీ యొక్క సహ ఉద్యోగులకు సహాయపడడం వలన వారి యొక్క అభివృద్ధికి కూడా కారణమవుతారు. మీరు చెప్పే మాటలు, సలహాలు ఇతరులకు మరియు ఉద్యోగం చేసే కార్యాలయ అభివృద్ధికి సహకరించడం వలన కూడా మీరు పదోన్నతి పొందే అవకాశం ఉంటుంది. ఈ సమయం మీకు ఆర్థికంగా కూడా బాగుంటుందండి. అంతేకాకుండా ఈ సంవత్సరం అంతా కూడా శని గోచారం పన్నెండు పన్నెండవ ఇంట్లో ఉంటుంది కనుక ఉద్యోగంలో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంటుంది. గురువు గోచారం రెండవ ఇంట్లో ఉన్నంతకాలం కూడా మీకు ఉద్యోగపరంగా సమస్యలు అయితే ఎక్కువగా లేనప్పటికీ మూడవ ఇంటికి మారిన తర్వాత మిమ్మల్ని శత్రువులుగా భావించేవారు మరియు మీ పైన ఈర్ష్య పెంచుకునేవారు కూడా ఎక్కువ అవుతారు. వారి కారణంగా మీరు చేసే పనులలో మరియు మీకు వచ్చే అవకాశాల్లో కూడా ఆటంకాలు ఏర్పడతాయి. మీరు ఆటంకాలను విజయవంతంగా తొలగించుకున్నప్పటికీ వాటి కారణంగా మీరు అనుకున్న సమయానికి పనులు పూర్తి కావ అవ్వకపోవడం కానీ లేదా అనుకున్న విధంగా పూర్తి చేయలేకపోవడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా మీరు కొత్త ప్రదేశానికి వెళ్ళిన తర్వాత ఇటువంటి సమస్యలు ఎక్కువగా అయ్యే అవకాశం ఉంటుంది. అక్కడ మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకునేవారు కానీ లేదా మీకు సహాయపడేవారు కానీ లేకపోవడం వలన కొంత ఇబ్బందికి కూడా లోనవుతారు. అయితే మీరు నిజాయితీగా పనిచేయడం మరియు ఆటంకాలకు లొంగకపోవడం వలన మీ యొక్క మీకు ఇబ్బంది పెట్టేవారు కూడా తొలగిపోతారు. ఈ సంవత్సరం అంతా రాహు గోచారం ఒకటవ ఇంట్లో మరియు కేతు గోచారం ఏడవ ఇంట్లో ఉండడం చేత ఈ సంవత్సరం మీరు చేసే పనులలో కొన్ని ఆటంకాలు ఏర్పడతాయి మరియు మీ ప్రవర్తనలో కూడా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. కొన్నిసార్లు మీరు మొండిగా ఎవ్వరికీ కూడా లొంగకుండా ఉండడం చేత, మరి కొన్నిసార్లు అహంకారంతో ఉండడం చేత మిమ్మల్ని అర్థం చేసుకు చేసుకోవడం ఎదుటివారికి సాధ్యం కాకపోయే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మీకు సహాయం చేద్దాం అని అనుకునేవారు కూడా మీ యొక్క ప్రవర్తన కారణంగా వెనుకడుగు వేసే అవకాశం కూడా ఉంటుంది. వీలైనంత వరకు ఈ సంవత్సరం నిజాయితీగా ఉండడం మరియు వినయంగా ఉండడం వలన మీరు వృత్తిలోనే కాదు జీవితంలో కూడా అభివృద్ధిని సాధిస్తారు. ఈ రాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మొదటి నాలుగు నెలలు కూడా అనుకూలంగా ఉంటుంది. మిగిలిన సంవత్సరం అంతా కూడా ఫలితాలను ఇస్తుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో ఆర్థికంగా అత్యంత అనుకూలంగా ఉంటుంది. మీరు చేసే ఉద్యోగం ద్వారా లేదా వ్యాపారం ద్వారా కూడా ఆదాయం అనేది పెరుగుతుంది. గతంలో ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో గురు దృష్టి ఆరవ ఇంటిపైన మరియు ఎనిమిదవ ఇంటిపైన ఉండడం చేత మీకు వారసత్వ సంబంధిత ఆస్తులు కానీ లేదా వివాదాల కారణంగా మీకు రాకుండా ఆగిపోయిన ఆస్తులు కానీ ఈ సమయంలో తిరిగి మీకు అందుతాయి. మీరు ఇల్లు లేదా వాహనం కొనుగోలు చేయాలి అని అనుకున్నట్లయితే ఈ సమయంలో కొనుగోలు చేయవచ్చు. అంతేకాకుండా భవిష్యత్ అవసరాల కొరకు ఆర్థికపరమైన పెట్టుబడులు పెట్టడానికి సమయం అంతగా అనుకూలంగానే ఉండకపోవచ్చు.
చూసారు కదండి, మీనరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడు కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా తోడు ఉండాలి. వీరు ఒక్కరు స్వతంత్రంగా ఏ పనిని చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు వీరికి నమ్మకం కూడా ఉండదండి. మీనరాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలని తీసుకుంటారు. ఈ రాశి వారికి సంసార జీవితం చాలా ఆనందాన్ని కలిగిస్తుందని చెప్పాలి. వీరు కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. మీనరాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. మీనరాశి వారి గురించి వారు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారి కలిసి వచ్చే రంగులు ఎరుపు, పింక్ మరియు క్రీమ్. వీరు ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం వలన చేపట్టిన పనులు వేగంగా సాగుతాయి. ఈ రాశి వారు విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు ఇతర విష్ణు మంత్రాలను స్తోత్రాలను పఠించడం మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ప్రత్యేకించి గురువారాలు, శనివారాలు, ఏకాదశి, ద్వాదశి తిథుల్లో తప్పకుండా పఠించడానికి ప్రయత్నం చేయండి. గురువారం రోజున పేదలకు, పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులు, మిఠాయిలను పంచిస్తే మేలు జరుగుతుంది. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.